Tirupati అనగానే మనకు గుర్తుకు వచ్చేది చిత్తూరు జిల్లాలోని tirumala tirupati, తరువాత పశ్చిమ గోదావరి జిల్లాలోని ద్వారకా tirumala. భక్తులు పెద్ద తిరుపతి, చిన్న తిరుపతిగా పిలుచుకుంటూ శ్రీవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నారు. అయితే tirumala tirupati కంటే అత్యంత పురాతన క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. తూర్పు గోదావరి జిల్లాలోని జగ్గంపేట లేదా pitapuram లేదా diviliకు దగ్గరగా ఉన్న తిరుపతిని తొలి తిరుపతి అని పిలుస్తారు. 6000 ఏళ్లున్న tirumala కంటే, 8000 ఏళ్ల చరిత్ర కలిగిన సింహాచలం కంటే అతి పురాతనమైన క్షేత్రం. స్వయంభువుగా divili సమీపంలో కొలువుదీరిన ఈ దేవాలయానికి 9000 ఏళ్ల చరిత్ర ఉంది. విష్ణుమూర్తి శిలా రూపంలో మొదట ఇక్కడే వెలసినందున ఈ ప్రాంతాన్ని తొలి తిరుపతి అని పిలుస్తారు. పూర్వకాలంలో ఈ ప్రాంతమంతా కీకారణ్యము. ధ్రువుని తల్లి సునీత, ధ్రువుని సవతి తల్లి ధ్రువుడు సింహాసనం ఎక్కకుండా తంత్రాలు నడుపుతుంది. సునీత ధ్రువుని పిలిచి, నీవు సింహాసనం అధిష్ఠించి రాజ్యపాలన చేయాలి. అందుకు శ్రీ మహావిష్ణువు దర్శన భాగ్యం కలగాలి. ఆయన దయతో నీకు రాజ్యపాలన యోగం కలుగుతుంది. అందుచేత తపస్సు చేసి విష్ణు దర్శనం పొంది రాజ్యాధికారం సంపాదించమని చెప్పి అడవులకు పంపుతుంది. అలా బయలుదేరిన ధ్రువుడు ఈ కీకారణ్య ప్రదేశానికి చేరుకున్నాడు. ఇచ్చట శాండిల్య మహాముని ఆశ్రమం ఉంది. ఆ మునీశ్వరుని దర్శనం చేసుకున్న ధ్రువుని చూచి అతని మనసులోని కోరిక తెలిసినవాడై ముని అతన్ని పిలిచి, నాయనా, విష్ణుమూర్తి యొక్క దివ్య మంగళ రూపం తలుచుకుంటూ తపస్సు చెయ్యి. స్వామి ప్రత్యక్షమై నీ కోరిక తీరుస్తాడు అని చెప్పినారు. మునీశ్వరులు చెప్పినట్లుగా తపస్సు చేయడం మొదలుపెట్టినాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ధ్రువుని తపస్సుకి మెచ్చినవాడై విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు. దివ్యకాంతులతో ప్రకాశిస్తున్న విష్ణుమూర్తిని చూచి ధ్రువుడు భయపడ్డాడు. అప్పుడు విష్ణువు, బాలక, భయమెందుకు? తత్తరపాటు చెందకు. నేను నీ అంతే కదా ఉన్నాను అని నవ్వుతూ చెక్కిళ్ళు ఒత్తి భయము లేకుండా చేశాడు. స్వామి అక్కడే శిలారూపంలో వెలసినాడు. ధ్రువునకు ప్రత్యక్షమైన విష్ణుమూర్తి శ్రీ శృంగార వల్లభస్వామిగా పేరుగాంచాడు. విష్ణువు ధ్రువునితో నీ అంతే ఉన్నాను కదా అని చెప్పిన కారణంగా చూసే భక్తులు ఎంత ఎత్తు ఉంటే అంతే ఉన్నట్లుగా దర్శనమిస్తాడు స్వామి. చెక్కిళ్ళు ఒత్తిన కారణంగా కుడి ఎడమలకు ఉండవలసిన శంకు చక్రములు ఎడమ కుడిలకు ఉంటాయి.
స్వామివారు వెలిసిన కొంతకాలానికి దేవతలు వచ్చి స్వామివారికి ఆలయ నిర్మాణం చేశారు. తరువాత లక్ష్మీదేవి, నారదుడు ఈ యుగమున శ్రీ కృష్ణదేవరాయలు వారు భూదేవి అమ్మవారి తామ్ర విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు శిలాశాసనముల ద్వారా తెలియచున్నది. భోజమహారాజు, భట్టి విక్రమార్కులు, రుద్రమదేవి, peddapuram సంస్థాన మహారాణులు ఈ స్వామిని దర్శించుకున్న వారిలో కొందరు. విక్టోరియా మహారాణి స్వామిని దర్శించి వెండి కవచము చేయించినట్లు చెబుతారు. నిత్య దీపధూప నైవేద్యాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణం దివ్యంగా జరుగుతుంది. సంతానం లేని దంపతులు ఆలయం వద్ద నూతిలో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటే సంతాన ప్రాప్తి లభిస్తుంది అని భక్తుల నమ్మకం. ఆలయ ప్రాంగణంలోనే శివాలయం కూడా ఉంది. శ్రీరామ నవమి తరువాత వచ్చే మొదటి ఏకాదశి అనగా చైత్రశుద్ధ ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా ప్రారంభిస్తారు. ఆ రోజు నుంచి 6 రోజులపాటు ఉత్సవాలు జరుపుతారు. ఆలయం ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నప్పటికీ యాత్రికులకి బసకి సరైన సదుపాయాలు లేవు అని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. ఎంతో ప్రాశస్త్యం కలిగిన ఈ ప్రాంతం అభివృద్ధిపై ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుతున్నారు.